అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఎర్రనేల వీధిలో ఇన్ఫిన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా సాధికారత మరియు స్వయం ఉపాధి పథకంలో భాగంగా గత మూడు నెలల పాటు స్థానిక ఎర్రనేల మహిళలకు టైలరింగ్ శిక్షణ ఇచ్చి శిక్షణ అనంతరం మహిళలకు కుట్టు మెషీన్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు నారా లోకేష్ అభిమాన సంఘం జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బిక్కి రామలక్ష్మి గోవిందప్ప గారు, వెలుగు ప్రాజెక్ట్ మేనేజర్ నారాయణస్వామి గారు, వినియోగదారుల జిల్లా అధ్యక్షులు చల్లా కిషోర్ చౌదరి గారు, మున్సిపల్ కౌన్సిలర్ ప్రియాంక శ్రీధర్ గారు హాజరు కావడం జరిగినది. చల్లా కిషోర్ చౌదరి గారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి, ఇన్ఫిన్స్ ఫౌండేషన్ లాంటి సంస్థల సహకారంతో మహిళలు సాధికారత సాధించగలరు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు కూడా మహిళల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నారు అని అన్నారు. నారా లోకేష్ జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంతటి మంచి కార్యక్రమం చేపట్టిన ఇన్ఫిన్స్ ఫౌండేషన్ లాంటి సంస్థలకు తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఎర్రనేల వీధిలో ట్రైనింగ్ పొందిన ఇరవై మంది మహిళకు కార్యక్రమానికి హాజరైన అతిథులు చేతుల మీదుగా కుట్టు మెషీన్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారా లోకేష్ జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ బిక్కి రామలక్ష్మి గోవిందప్ప గారు, వెలుగు ప్రాజెక్ట్ మేనేజర్ నారాయణస్వామి గారు, జిల్లా వినియోగదారుల సంఘం అధ్యక్షుడు చల్లా కిషోర్ చౌదరి గారు, జీఎస్ఎస్ వ్యవస్థాపకులు తిప్పెనాయక్ గారు, municipal councillor Priyanka Sridhar, booth incharge Nagamani గారు మరియు ఇన్ఫిన్స్ ఫౌండేషన్ సభ్యులు సూగేపల్లి విజయ్ కిషోర్, మహేష్ కుమార్, వన్నూరు స్వామి, పూజారి చంద్రశేఖర్, అస్లాం సాహెబ్, చందం వీరేష్, సిరాజ్ బేగం పాల్గొన్నారు.
స్టార్ట్ చేసి ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ చేయడం జరిగింది. సో వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా నిన్నటితో వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మేము మేము ఏదైతే ఏదనుకున్నామో మిషన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది ఏదైతే ఉందో ఈ రోజు సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో ఈ సక్సెస్ఫుల్ కార్యక్రమానికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి మా సంస్థ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఈ ఈ కార్యక్రమంలో మిషన్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో మొదటగా ఇన్ఫిన్స్ ఫౌండేషన్ ఫౌండర్ వచ్చేసి మిస్టర్ కిషోర్ కుమార్ సార్, విజయ్ కిషోర్ గారు. సో అలాగే నేను వచ్చేసి మహేష్ కుమార్, నేను కూడా one of the director and Infins Foundation నుంచి.
Thank you sir. So సభను ఉద్దేశించి చౌదరి సార్ గారిని
మీరు దాని గురించి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఫౌండేషన్.
చంద్ర చేసి తీసుకుంటారు. ఫోటోలు మళ్ళీ ఇద్దరు సార్ వస్తున్నారు.
गए तो मैं हर मैं चुपके पर इतना दुकान में दिलाता नहीं।
నమస్కారాలు తెలుపుతున్నాము. అయితే మనము ఈ సంస్థ స్థాపించి కరెక్ట్గా నిన్నటికి ఒక సంవత్సరం అయింది. అయితే మనం దాని మీద మనం ఏం చేసామంటే స్టార్టింగ్లోన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాము. దాని తర్వాత మనం ఏం చేసామంటే మహిళలకు కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతోన పర్యావరణ ఫౌండేషన్ అనే కంపెనీతో మనము కొలాబరేషన్ అవ్వడం జరిగింది.
నీళ్ళంటే బాటిల్
ఈ పర్యావరణ ఫౌండేషన్ బేస్డ్ అట్ ఢిల్లీ అనమాట, ఢిల్లీ కంపెనీ ఎన్జిఓ. వీళ్ళకి వీళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ వస్తాయి అనమాట.
ఓపెన్ చేసి
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి వీళ్ళ ఫండ్స్ వస్తాయి. వీళ్ళతో కొలాబరేషన్ అయ్యి మనం ఈ మిషన్స్ ప్రోగ్రామ్స్ అన్ని స్టార్ట్ చేసాము.
పట్టుకా
ఇది ఎలాగంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళు మిషన్స్ ఇస్తున్నారు.
చాలా
వాళ్ళతో మనము కొలాబరేషన్ అయ్యి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కరెక్ట్గా మనం లాస్ట్ నవంబర్లో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని టైలరింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. నవంబర్ నుంచి ఇప్పటిదాకా దాదాపుగా కుందూరుపులో కావచ్చు, కళ్యాణదుర్గంలో కావచ్చు, దాదాపు రెండు వందల మహిళలకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ ఇచ్చిన అయిపోయిన అనంతరం మా కుందూరులో మొన్న ఒక నలభై ఐదు మందికి మహిళలకు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మనం ఒక ఇరవై మందికి మిషన్లు పంపిణీ చేస్తూ చేస్తున్నాం ఈరోజు. అదేవిధంగా వచ్చే నెలలో ఒక వంద మందికి కూడా మనము మిషన్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అయితే మన మొన్న జరిగిన ప్రోగ్రాంకి మన శాసనసభ్యులు మన గౌరవనీయుల అమిలినేని సురేంద్ర సార్ కూడా వచ్చి మాకు బాగా ఎంకరేజ్ ప్రోత్సాహ ప్రోత్సహించినారు. అదేవిధంగా నెక్స్ట్ కార్యక్రమానికి కూడా ఈ రోజు సారు బిజీ ఉండడం వల్ల సార్ రాలేకపోయారు. నెక్స్ట్ కార్యక్రమానికి ఖచ్చితంగా సార్ కూడా హాజరవుతారు అనమాట. సో మేము ఇదొక్కటే కాకుండా ఈ ప్రోగ్రామ్ ఒకటే కాకుండా ఇంకా చాలా మహిళా సాధిక మహిళలు సాధికారత సాధించాల, ఉమెన్ ఎంపవర్మెంట్ స్కీమ్స్ కింద చాలా ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసే ఉద్దేశంలో ఉన్నాం అనమాట.
తీసుకోబడా.
సో ఇక్కడ డిజిటల్ లిటరసీ కావచ్చు, డిజిటల్ ఫైనాన్షియల్ లిటరసీ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు కూడా మేము రాబోయే రోజుల్లోన చేపడుతున్నాం అనమాట. సో మీ అందరి సహకారం కూడా మాకు చాలా అవసరం. మీ ఆశీర్వాదం కూడా మా సంస్థకి ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి ఈ వేదిక అందించినటువంటి పెద్దలు ఏపీఎం సార్ గారు, గోవిందం సార్ గారు, శ్రీధర్ గారు, ఆనంద్ రెడ్డి సార్ గారు, తిప్పనాయక్ సార్ గారు, అందరికీ అందరికీ నేను ఇక్కడికి మా సంస్థ తరఫున ఇక్కడ అతిథులుగా వచ్చినందుకు మా సంస్థ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
విజయ్ కిషోర్ ఫౌండర్, ఈ ఈ ఇన్ఫిస్ ఫౌండేషన్ స్థాపించినటువంటి విజయ్ కిషోర్ గారు, అదేవిధంగా మహేష్ గారు, మరి ఈ కార్యక్రమానికి శ్రీధర్ గారు, కౌన్సిలర్ గారు, మరి అదేవిధంగా రాజేషు, మహేషు, వన్నూరు స్వామి, మరి మాతో పాటే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గోవిందరాజు గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మహిళలు ఈ ఇన్ఫిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకొని శిక్షణ పొంది ముప్పై రోజులు మరి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద స్థాయిలో మీరంతా హాజరై ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చెప్పాలంటే మహిళలు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మీరంతా మహిళలంతా సంఘాల్లో ఉన్నారమ్మా అందరూ, అంటే ఆ మున్సిపల్
ఒక ఇరవై మంది దాకా వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసి మీ కుటుంబాన్ని లేదా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగి మీరు మీ కుటుంబాన్ని పోషించుకొని మరలా తద్వారా మీరు మీ పిల్లలను చదివించగలిగిన స్థాయిలోకి రావాలని ఉద్దేశంతో తమ్ముడు విజయ్ కిషోర్ గారు, వన్నూరు స్వామి గారు, మహేష్ గారు వాళ్ళు కష్టపడి ఈ ట్రస్ట్ ని ఏర్పాటు చేసుకున్నారు. వారిని ప్రప్రథమంగా మరి తమ్ముడు మరి విజయ్ కిషోర్ మరి వారిని నేను హృదయపూర్వకంగా మీ అందరి తరఫున, మన అందరికంటే నాకంటే చిన్నవాడు కనుక మనస్ఫూర్తిగా అబ్బాయిని నేను అభినందిస్తున్నాను. మీరందరూ కూడా చప్పట్లతో వారిని అభినందించాలి. ఇలాంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో, కళ్యాణదుర్గంలో, ఎర్నేల ప్రాంతము, ఇలాగా వెనుకబడిన ప్రాంతాల్లో మరి అభివృద్ధి చేయడానికి ఇలాంటి సంస్థలు ఎన్నైనా ముందుకు రావాలని మనసారా మనం కోరుకోవాలి. రెండోది, మహిళలుగా మీరు కూడా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, చదువుకుంటున్న వాళ్ళు ఉంటున్నారు, మీరు కుటుంబాన్ని పోషించగలిగిన వాళ్ళు ఉన్నారు చూసినాం. అలాంటి వాళ్ళని కూడా మీ భర్తల్ని, మీ పిల్లల్ని మంచి మార్గంలో, సన్మార్గంలో, చెడు అలవాట్లకు దూరంగా ఉంచేటువంటి పద్ధతుల్లో మీరు కూడా మీ కుటుంబాన్ని పోషించుకోవాలని, నడిపించుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇన్ఫిస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి గౌరవ కళ్యాణ్ ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్ర బాబు గారు కూడా రావాల్సి ఉంది. పట్టాభిరామస్వామి రథోత్సవ కార్యక్రమాల్లో, పూజా కార్యక్రమంలో ఆయన బిజీగా ఉన్నాడు. ఉదయం మేము మాట్లాడితే మీరు వెళ్ళండి, మాట్లాడండి, మహిళలందరికీ నా తరఫున కూడా శుభాకాంక్షలు చెప్పండి. దాన్ని తీసుకున్న వాళ్ళు ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో, ఎవరైతే ఆ యొక్క కుట్టు మిషన్లు తీసుకుంటున్నారో వారు చక్కగా చాలా మంది కుట్టు మిషన్ల కార్యక్రమాలు నేను నిన్నే తమ్ముతో చెప్పాను. కుట్టు మిషన్ పెట్టుకొని మరొక రెండు కుట్టు మిషన్లు తెచ్చుకునేంత స్థాయికి మీరు అభివృద్ధి పొందాలని నేను మనసారా కోరుకుంటూ ఈ యొక్క నిర్వాహకులైన విజయ్ కిషోర్ ని, మహేష్ గారిని, వన్నూరు స్వామి గారిని, ఆ సంస్థలో పనిచేస్తున్న ఇన్ఫోసిస్ పనిచేస్తున్న వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైన వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి.
మీ ఆడబిడ్డలు ఎక్కువ ఉన్నారు దీంట్లో.
ఇక్కడ సభను ఉద్దేశించి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఆనంద్ రెడ్డి అన్న గారికి అయితే ఏమి, కిషోర్ అన్న గారికి అయితే ఏమి, మన శ్రీధర్ అన్న గారికి అయితే ఏమి, మా చిన్నాయన గోవిందప్ప చిన్నాయన గారికి అయితే ఏమి, పేరు పేరున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారము. ఇక్కడ నా గురించి కొత్తగా ఏం చెప్పే పని లేదు. అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ అక్క చెల్లెమ్మలు, అత్తలు, పిన్నీలు అందరూ మా వాళ్ళే. ఎందుకంటే ఇక్కడ ఆడబిడ్డలు ఇక్కడ, ఎందుకంటే నేను పుట్టి పెరిగి పెరిగిండే ఏరియా, ఎవరికి నేను నా గురించి కొత్తగా ఇంట్రడ్యూస్ చేసుకునే పని ఏం లేదు.
ఆడబిడ్డలు ఎక్కువ ఉన్నారని చెప్పు.
ఈ రోజు నిజంగా అంటే శుభదినం అని చెప్పొచ్చు. ఎందుకంటే మన గురించి, లేడీస్ గురించి ఇక్కడ వచ్చి ఒక టీమ్ మీటింగ్ లాగా చేస్తున్నారంటే ఆ, అదృష్టం అనే చెప్పాలి. మనము ఇక్కడ ఎర్నాల్లో ఎట్లుంటామనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పోటీతత్వం ఉంది. నేను బాగుండాలి, మనకేం పెద్దలు ఇచ్చిన ఆస్తి లేకపోయినా ప్రతి ఒక్కరూ ఎదగాలనే పట్టుదల ఉంది. దానికి సపోర్టివ్గా మన అమిలినేని సురేంద్ర బాబు సార్ ఆధ్వర్యంలో మనకి సార్
ఇన్ఫిస్ ఇన్ఫిస్ ఫౌండేషన్
ఇన్ఫెన్స్ ఫౌండేషన్ ద్వారా ఆనంద్ రెడ్డి అన్న గారు మనకి, విజయ్ కిషోర్ అన్న గారు మనకి మిషన్లు పంపిణీ అనేది చేస్తున్నారు.
విజయ్ కిషోర్
ఇదే కాకుండా మనం మనం చేస్తాం, మనం పిల్లలు స్కూల్కి పోయినప్పటి నుంచి ఏం చేస్తాం, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడులాగా మన ఆ, ఇంట్లో మన వాళ్ళకి అంతో ఎంతో సంపాదన అనేది చూపిస్తే ఇప్పుడు ఒక ఐదు వందలు తీసిపోయినా కూరగాయలు రావు, అవునా? దాంతో పాటు మనము సైడ్ ఇన్కమ్ లాగా ఏదో ఒకటి మనం చేసే పనితో పాటు ఇది సైడ్ ఇన్కమ్ లాగా చేసుకుంటూ ఉంటే ఇంకా మనలో ఉండే ప్రతిభ గుర్తించి తో మాట్లాడి ఖచ్చితంగా సార్ వాళ్ళు మన అమిలినేని సురేంద్రబాబు సార్కి చెప్పి మనకి ఒక ఏదైనా ఒక పరిశ్రమ లాగా చేస్తారండి. మీరు తర్వాత ఒక మళ్ళీ కలిసండి. ఇక్కడ అందరికీ మన పేరు పేరున నమస్కారం అండి. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
కళ్యాణదుర్గం ప్రాంతంలో ఈ విధంగా ఈ ఇన్ఫిన్స్ ఫౌండేషన్ వారు విజయ్ కిషోర్ కానీ మహేష్ కానీ వారి మిత్ర బృందం ఈ విధంగా ఇంత గొప్ప కార్యాలను వన్ ఇయర్లోనే ఈ విధంగా యానివర్సరీని జరుపుకుంటూ ఇరవై మందికి కుట్టు మిషన్లను పంపించి పంపిణీ చేయడం అంటే ఇది సాధారణ విషయం కాదు. చాలామంది చాలామంది ఇదివరకే పెట్టారు, చాలా ఫౌండేషన్లు ఉన్నాయి. కానీ వన్ ఇయర్లో ఇంత అభివృద్ధి చెంది ఈ ఫౌండేషన్ వారు ఈ విధంగా సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం అనేది నిజంగా మన కళ్యాణదుర్గం ప్రాంతానికే ఒక నేను గొప్పగా చెప్పుకోవచ్చు. ఒకసారి ఆ ఇన్ఫిన్స్ ఫౌండేషన్ వారందరికీ మనం చప్పట్లు కొడుతూ ధన్యవాదాలు తెలియజేద్దాము.
మున్ముందు కూడా ఇది వరకే ప్రకటించారు, ఇంకా ఒక హండ్రెడ్ మిషన్స్ ని పంపిణీ చేస్తామన్నారు. నిజంగా అది చాలా గర్వకారణం మన పట్టణానికి, ఈ ప్రాంతాలలో. అలాగే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన కళ్యాణదుర్గం ప్రాంతానికి మన ఎమ్మెల్యేగా అమిలినేని సురేంద్రబాబు సారు చేస్తున్న సేవా కార్యక్రమాలు ఇంకా అద్భుతము. నిన్ననే నిన్నటి దినమున వారు కూడా అభయ ఫౌండేషన్తో కలిపి ఒక థర్టీ సిక్స్ మెంబర్స్కి అక్కడ కుట్టు మిషన్లు, బ్యూటీషియన్ కోర్సులు నేర్పించారు. లాస్ట్ మంత్ డిసెంబర్కి అయిపోయింది, అది కంప్లీట్ అయింది. ఆ విధంగానే నిన్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా వస్తే ఎమ్మెల్యే సార్ అదే మాట్లాడుతున్నాడు. సో మనము మహిళలకి ఏ విధంగా ఈ ప్రాంతంలో ఎలా చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఏ విధంగా ఉపాధి పొందడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏ విధంగా చేయాలని నిన్న డిస్కషన్ కూడా చేస్తున్నారు. మన సార్కి మనం చెప్పకపోయినా కూడా మన ప్రాంతంలో మహిళలు చాలా మంది ఉన్నారు, వారికి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. త్వరలో కూడా తప్పకుండా మీ అందరికీ మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాము ఎమ్మెల్యే గారు. అలాంటి ఎమ్మెల్యేని మనము ఈ ప్రాంతానికి తెచ్చుకోవడము నిజంగా మన కళ్యాణదుర్గం ప్రాంతం అదృష్టం అనే చెప్పుకోవాలి. ఆ బీటీపీ ప్రాజెక్టు కూడా ప్రయత్నిస్తున్నాడు. అది వచ్చిందంటే మన నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు అందిస్తే ఇంకంతకంటే కావాల్సింది ఏముంది? మన పర మన ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సింది ఏమంటే పార్లమెంట్లో కూడా చట్టం చేస్తున్నారు, యాభై పర్సెంట్ మహిళలు.
ఫోటో మీ దాంట్లో కూడా తీసుకురావి.
మన ఫోటోగ్రాఫర్ ఫోటోలు బాగా తీస్తారు. క్రమ అందరు బాగా తీయాలి ఫోటో. చేయి వెనక కెమెరా చేయి.
అలాగే బిక్కి గోవిందప్పన్న గారికి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ప్రజలకు ఏమన్నా సేవ చేద్దామనే ఇంటి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ట్రస్ట్కి మీరందరూ ఎల్లప్పుడూ ఆశించాలని కోరుకుందాం.
మహేష్ సార్ ఈడ ఈ ఈ పక్కన ఓకే, అట్లా చేయి పక్కన. ఓకే.
కళ్యాణ్ దుర్గంలో పుట్టినందుకు కళ్యాణ్ దుర్గం ప్రజలకు సేవ.
నీకు నీకు చేయాలనుకున్నావు, నువ్వు దాన్ని ముగించుకోవాలి.
కొంచెం సార్ మీద దృష్టి పెట్టండి, ఎందుకంటే మీకు సేవ సంఘాల తరపున కానీ సబ్సిడీలు కానీ లోన్లు కానీ శాంక్షన్ చేయాలంటే సార్ గారే ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటానన్నాడు, అది గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అలాగే దయచేసి అలాగే
ఫోన్ వచ్చింది చూడవే, ఫోన్ వచ్చింది ఆ సార్కి.
బోయ శశికళ ఈ మిషన్ పంపిణీ చేయగానే ట్రస్ట్ సభ్యులకు ముగ్గురికి చిన్న సన్మానం కార్యక్రమం ఉంది. దయచేసి
చాలా మందికి ఇన్స్పిరేషన్ అక్క. టైలర్స్ కి టైలర్స్ కి.
కరెక్ట్.
గమనించండి, సంస్థకు మూల స్తంభాలైనటువంటి ముగ్గురిని మనం అన్ని విధాలా ప్రోత్సహిస్తే రాబో దినాల్లో ఈ సంస్థను మరింతగా మిమ్మల్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించుకుంటూ వీరు ముగ్గురు ఆదర్శలు కృషి చేస్తారని మనవి చేస్తూ, వీరికి సంఘం తరపునైతేనేమి, మహిళలందరి తరపునైతేనేమి చిరు సన్మానం చేస్తున్నారు కనుక రాబోయే దినాల్లో వీరి సేవ మరింతగా విస్తరించాలని, తాలూకాలో అయితేనేమి జిల్లాలో అయితేనేమి నలుమూలలా విస్తరించాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ.
ఈ రోజు ఇక్కడ ఈ సభ పెట్టడానికి కారణం ఎవరంటే పెద్దలక్ష్మి గారే. సో ఆమె సపోర్ట్ ఉంది కాబట్టి మీరందరూ వచ్చారు. మీ అందరికీ మేము సపోర్ట్ చేయడం జరిగింది. రండి.
మనందరికీ గురువు ఇవా. నేను గురువు సంపాదించాలి అందరికీ.